Kanekal మండలం సొల్లాపురం వైఎస్ఆర్సీపీ నేత ఎంపీటీసీ సభ్యులు కేశవరెడ్డి, మాజీ మంత్రి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలువ శ్రీనివాసులు సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. శనివారం సాయంత్రం 6 గంటలకు రాయదుర్గం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కాలువ శ్రీనివాసులు సమక్షంలో ఆయనతో పాటు 32 వైఎస్ఆర్సీపీ కుటుంబాలు టీడీపీలో చేరాయి. వైఎస్ఆర్సీపీలో క్రియాశీలకంగా ఉన్న వీరంతా ఒక్కసారిగా టీడీపీ పార్టీలో చేరడంతో సొల్లాపురం గ్రామంలో వైసీపీకి భారీగా షాక్ తగిలినట్టయింది. వైసీపీ విధానాలు నచ్చక చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్న విశ్వాసంతో టీడీపీలో చేరినట్లు ఎంపీటీసీ సభ్యులు కేశవరెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కాలువ శ్రీనివాసులు మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి కావాలనే కోరుకునేవారు, అలాగే రాయదుర్గం ప్రాంతంలో గతంలో తాము చేసిన అభివృద్ధిని కొనసాగాలని కోరుకునేవారు టీడీపీలో సాదరంగా ఆహ్వానిస్తామని ఆయన తెలిపారు. పార్టీలో చేరిన వారికి తగిన ప్రాధాన్యత కూడా లభిస్తుందని కూడా ఈ సందర్భంగా వారికి భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ Kanekal మండల కన్వీనర్ లాలప్ప, డీరహాల్ మండల కన్వీనర్ గొడిసెలపల్లి హనుమంతరెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జీలు ఆనంద్, టీడీపీ ఎంపీటీసీ సభ్యులు నరేంద్ర, టీడీపీ నాయకులు సుదర్శన్, ప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం.
జగన్ పరిపాలన బాగలేక చంద్రబాబు నాయుడు నాయకత్వం మాకు బాగా అనిపించి కాలువ శ్రీనివాస్ ఆధ్వర్యంలో మేము పార్టీ మారినాం. 32 మంది నేను ఎంపీటీసీ, సల్లారం వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ, ఆ పార్టీ నుంచి టిడిపి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోకి తెలుగుదేశం పార్టీలో చేరినాం 32 మంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి రాజకీయ ప్రభంజనాన్ని సృష్టించబోతా ఉంది. ఎక్కడికక్కడ అన్ని వర్గాల వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడానికి స్వచ్ఛందంగా ముందుకొస్తా ఉన్నారు. ఈరోజు రాయదుర్గం నియోజకవర్గం Kanekal మండలం సొల్లాపూర్ ఎంపీటీసీ కేశవరెడ్డి గారు, వాళ్ళ బంధువులు, వాళ్ళ పెద్దలు, అట్లాగే బీసీలు, దళితులు ఆ గ్రామానికి సంబంధించి చాలా దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీకి తర్వాత వైసీపీకి పనిచేసిన కుటుంబాలన్నీ కూడా ఈరోజు ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం, ఆయన చేతుల్లోనే ఈ రాష్ట్రం సురక్షితంగా ఉంటుంది, అభివృద్ధి చెందుతాదనే ఒక బలమైన విశ్వాసంతో తెలుగుదేశం పార్టీలో పనిచేయడానికి రావడం చాలా శుభపరిణామం. ఎందుకంటే రాయదుర్గం నియోజకవర్గానికి 2014-19 మధ్యకాలంలో 4,500 కోట్ల రూపాయల నిధులిచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు కారకుడయ్యాడు చంద్రబాబు నాయుడు గారు. అత్యంత మారుమూల ఉన్న ఈ ప్రాంతాన్ని ప్రత్యేక దృష్టితో చూసి విద్యాసంస్థల ఏర్పాటైతేనేమి, అభివృద్ధి పనుల మంజూరు, ప్రధానంగా సాగునీటి వనరులను పెంపొందించడానికి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చొరవ, శ్రద్ధ దశాబ్దాల కాలంగా తీవ్రమైన కరువు కాటకాలతో విలవిల్లాడిపోతున్న రాయదుర్గం నియోజకవర్గం భవిష్యత్తును మార్చే పనులవి. వాటిని పూర్తి చేయాలంటే మేము ఆ రోజు దిగిపోయే నాటికి అర్ధాంతరంగా ఉన్నాయి అవన్నీ. వాటిని పూర్తి చేసి రాయదుర్గం భవిష్యత్తును మార్చాలి, భావితరాల వాళ్ళకి ఉజ్వలమైన భవిష్యత్తును ఇవ్వాలి అనే ఒక సంకల్పంతో ఉన్న ప్రతి ఒక్కరూ మాతో కలిసి పనిచేయడానికి ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారు. ఇది ఒక శుభ పరిణామం. రాయదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అఖండమైన మెజార్టీతో విజయం సాధిస్తుంది. దానికి సంకేతంగానే ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా 10 కుటుంబాలు, 20 కుటుంబాలు, 30 కుటుంబాలు ఆ గ్రామ అభివృద్ధిని కోరుకునే వాళ్ళు, ఈ ప్రాంత బాగును కోరుకునే వాళ్ళందరూ కూడా మాతో కలిసి పనిచేయడానికి స్వచ్ఛందంగా ముందుకొస్తా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూనే వాళ్లకు తగిన గుర్తింపు, గౌరవము తెలుగుదేశం పార్టీలో ఉంటుంది. వాళ్ళ సేవలు పార్టీ ఉపయోగించుకోవడంతో పాటు ఆయా గ్రామాల్లో భవిష్యత్తులో చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళ భాగస్వామ్యం తప్పకుండా ఉంటుందని కూడా వాళ్ళందరికీ మేము భరోసా ఇస్తా ఉన్నాం.